Telugu చలనచిత్ర పరిశ్రమ టాలీవుడ్కి ఒక ఆనందదాయకమైనటువంటి వార్తగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. 71వ నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్, జాతీయ చలనచిత్ర అవార్డుల సందర్భంగా తెలుగు సినిమాలు అవార్డుల పంటను పండించుకున్నాయి. చాలా ఘనతరమైనటువంటి రికార్డును సాధించాయి. 7 అవార్డులు తెలుగు సినిమాలకు వచ్చాయి. దీంట్లో విశేషం ఏంటంటే ప్రత్యేకంగా గడిచినటువంటి 4-5 సంవత్సరాలుగా టాలీవుడ్ యొక్క గమనం గమ్యం ఎలా పోతుంది అనేటటువంటి భయాందోళనలు నెలకొంటున్నాయి. ఎందుకంటే ఒక అయోమయమైనటువంటి పరిస్థితిలో తెలుగుదనం అనేటటువంటిది లోపించే విధంగా పాన్ ఇండియా అనే ముద్రతోటి వందల కోట్ల రూపాయలు వెచ్చిస్తూ సినిమాలు తీస్తూ తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఒక రకంగా రికార్డు సృష్టిస్తుంది, ఇంకో రకంగా ఫ్లాపులు ఎదుర్కొంటుంది. అందులోని ఈ వందల కోట్ల సినిమాలు రిలీజ్ చేసే సందర్భంగా టికెట్ రేట్లు పెంచి ప్రేక్షకులు ఎవరు థియేటర్లకు కుటుంబాలతో సహా రాలేనటువంటి పరిస్థితిని కల్పిస్తుంది. అటు మిగిలినటువంటి పరిశ్రమల్లో అంటే మిగిలిన రాష్ట్రాల్లో విజయం సాధించడము తక్కువే ఉంటుంది. తెలుగు రాష్ట్రంలో ప్రేక్షకులు కూడా థియేటర్లకు రాలేనటువంటి ఒక అయోమయ పరిస్థితిని టాలీవుడ్ క్రియేట్ చేస్తుంది. దీనివల్ల భవిష్యత్ ఏమైపోతుంది అనేటటువంటి ఆందోళన సినిమా ప్రియులకి వెంటాడుతోంది. అయితే ఇప్పుడు 71వ చలనచిత్ర అవార్డులు జాతీయ స్థాయిలో జరిగినటువంటి అవార్డులు ఫంక్షన్ మాత్రం ఒక ఆశని రేకెత్తించే విధంగా జరిగాయి. అవార్డులు గెలుచుకున్నటువంటి సినిమాలన్నీ కూడా ఒక అద్భుతమైనటువంటి సందేశాత్మకమైనటువంటి గొప్ప విజయాన్ని సాధించినటువంటి సినిమాలు. అదే సమయంలో సినిమా ఎందుకు తీశారు అనేటటువంటి ఒక సార్థకమైనటువంటి ముద్ర వేసుకున్నటువంటి సినిమాలుగా చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు స్టార్ హీరోలు తీస్తున్నటువంటి సినిమాలు చూస్తున్నాం మనం. ఎందుకంటే వాళ్ళు ఎందుకు యాక్ట్ చేస్తున్నారో వాళ్ళకి తెలీదు. అంటే ఆ పాత్రను ఎంచుకోవడంలో తాము ఏమి ఆశిస్తున్నాము, అసలు ఫైనాన్షియల్గా సక్సెస్ అవుతుందనే నమ్మకం కూడా లేకుండా ఎందుకు తీస్తున్నామో తెలియకుండా నిర్మాతలు పెట్టుబడులు పెడుతున్నారు. ఏమి ఆశయంతో ఏం ఆశిస్తున్నారు అనేటటువంటిది తెలియకుండానే దర్శకులు ఏం చెప్పదలుచుకున్నారనే తెలియకుండానే దర్శకులు ఆ సినిమాలకి దర్శకత్వం వహిస్తున్నారు. ఇది చాలా కాలంగా తెలుగు పరిశ్రమను వెంటాడుతున్నటువంటి దుస్థితి. ఇప్పుడు అవార్డులు చూద్దాం. సో అవార్డుల విషయంలో మాత్రం bhagavanth kesari అంటే 2023లో వచ్చినటువంటి సినిమాలకి ఇప్పుడు ఇచ్చారు. Bhagavanth కేసరికి ఉత్తమ తెలుగు చిత్రంగా అవార్డు ఇచ్చారు. ఇది నిజానికి Balakrishnaకి సంబంధించినటువంటి సినిమా అనగానే ఒక మాస్ ఇమేజు, రకరకాలైనటువంటి ఈక్వేషన్స్, భారీ డైలాగులు ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. కానీ ఈ సినిమాలో ఒక సందేశం ఏంటంటే, సాధారణంగా యువకుడిగా ఆయన 60 ఏళ్ళ వాడు అయినప్పటికీ కూడా ఓ 25 ఏళ్ల యువకుడిగా గంతులు వేయడం, డ్యాన్స్ వేయడం అనేది ఈ స్టార్ హీరోలకు ఒక అలవాటు. కానీ Balakrishna ఒక మధ్య వయస్కుడిగా పాత్ర పోషిస్తూ మహిళా సాధికారత అంటే కొన్ని రంగాల్లో ఇంకా మహిళలు ప్రవేశించడం అనేది చాలా తక్కువగా ఉంది. అక్కడ వాళ్ళు బలహీనులు అంటే నిరూపించుకోలేరు అనేటటువంటి అబలలు అనేటటువంటి ఒక ముద్ర ఉంది. అలాంటి దాంట్లో మిలిటరీ రంగం అనేటటువంటిది సైనిక శక్తిలో భాగం అవ్వడం అనేది చాలా తక్కువ. మహిళలు ఇప్పుడిప్పుడే వస్తున్నారు. దీనికి మహిళలు రావాలి, దానికి మగాళ్ళు అండగా నిలవాలి అనేటటువంటి ఒక సందేశంతో bhagavanth kesari అనేటటువంటి సినిమా, అంటే దాంట్లో అన్ని ఎలిమెంట్స్ ఉన్నప్పటికీ కూడా మెయిన్ సందేశము, ప్రధానమైనటువంటి సారాంశం ఏంటంటే ఒక చిన్న పిల్లని తీసుకుని ఆ పిల్లని ఒక సైనికురాలుగా, సైనిక శక్తిగా తీర్చిదిద్దడము, మహిళా సాధికారత అనేటటువంటి లక్ష్యంతో సినిమా మొత్తం నడుస్తూ ఉంటుంది. దీనికి ఉత్తమ తెలుగు చిత్రంగా అవార్డు రావడం అనేది గొప్పగా చెప్పుకోవాల్సిన అంశం. అందులోని ఈ సినిమా కమర్షియల్గా కూడా హిట్ అయ్యి తెలుగు సినిమాలు కనుక సరైనటువంటి పందాతో తీస్తే పెద్ద హీరోలనైనా సరే ఒక 30 ఏళ్ళు 20 ఏళ్ళ కుర్రోడుగా డ్యాన్సులు గంతులు వేయించక్కర్లేకుండా కూడా వాళ్ళ క్యారెక్టర్కి వాళ్ళ వయసుకి తగినటువంటి విధానంగా తీర్చిదిద్దితే సినిమా హిట్ అవుతుంది అనే దానికి bhagavanth kesari ఒక ఉదాహరణగా నిలిచింది. అలాంటి సినిమాకి ఇప్పుడు జాతీయ స్థాయిలో తెలుగు చలనచిత్రాల్లో ఉత్తమ చిత్రంగా అవార్డు రావడం అనేది ఒక గొప్ప విషయంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక రెండో చిత్రంగా మనం చూడాలంటే balagam, అంటే కుటుంబ సంబంధాలు, సెంటిమెంట్సు, మానవ జీవన అనుబంధాల నేపథ్యంలో వచ్చినటువంటి balagam సినిమాకి వచ్చినటువంటి పాట ఊరు పల్లెటూరు, అంటే గ్రామీణ సాంస్కృతిక నేపథ్యము, గ్రామీణ సంస్కృతి ఎలా ఉంటుంది అనేటటువంటిది, ఊరు పల్లెటూరు తల్లి లాంటి తల్లివేరులా ఉంటుంది, ఎక్కడ పిల్లలు విస్తరించినప్పటికీ కూడా వాళ్ళకి బలము బలగము అనేటటువంటిది గ్రామమే అనేటటువంటిది, కుటుంబం, కుటుంబ నేపథ్యము, కుటుంబాల్లో ఉండేటటువంటి సంబంధాలు, అసూయలు, ద్వేషాలు, అదే సమయంలో అనుబంధాలు, వీటన్నిటి నేపథ్యంగా తీసినటువంటి బలగంలో వచ్చినటువంటి ఈ ఊరు పల్లెటూరు అనే పాటకి ఉత్తమ రచయితగా ఆ అవార్డు రావడం అనేది కాసర్ల శ్యామ్కి అదో గొప్ప విషయం. ఎందుకంటే ఆ పాటలో గంతులు కానీ వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ మ్యూజిక్ కానీ ఏమీ లేకుండా ఒక మెలోడియస్ ట్యూన్ తోటి అందులోని ఒక అర్థం ఉండేటటువంటి పాట. అంటే ఇప్పటి సినిమాల్లో మనం పాటలు చూస్తుంటే కనుక దాంట్లో సంగీతానికి కానీ సాహిత్యానికి కానీ ఎటువంటి ప్రాధాన్యం లేకుండా వెస్టర్నైజ్డ్ అయినటువంటి నేపథ్యం ఉంటుంది. కానీ ఈ సినిమా చాలా మెలోడియస్గా ఆ పాటలో ఒక అర్థం, సార్థకత చేకూరేటటువంటి సాంగ్కి అవార్డు రావడం అనేది గొప్ప విషయం. అందులోని ఈ balagam కూడా కేవలము 5-6 కోట్ల రూపాయల వ్యయంతో తీసినటువంటి సినిమాకి 50-60 కోట్ల పైచిలకు వసూళ్లు రావడం అనేది గొప్ప విజయం సాధించినటువంటి సినిమా, పెద్ద పెద్ద స్టార్ కాస్ట్ కూడా లేకుండానే. ఇది ఈ రెండు తోటి పాటు బేబీ అనేటటువంటి సినిమా, బేబీ అనేటటువంటి సినిమాకి ఉత్తమ స్క్రీన్ ప్లే కింద సాయి రాజేష్కి అవార్డు రావడం అనేది గొప్ప విషయం. ఎందుకంటే ఈ బేబీ సినిమా కూడా లో బడ్జెట్ తోటి తీసినటువంటి సినిమా. అంతేకాకుండా టీనేజ్లో ఉండేటటువంటి పిల్లల్లో మొదలైనటువంటి ప్రేమ రకరకాలైన కాలేజీ దశకి వెళ్ళిన తర్వాత రకరకాలైనటువంటి ప్రలోభాలు, పబ్ కల్చరు, పీర్ ఒత్తిడి, అంటే పీర్ అంటే సమకాలీనంగా ఉండేటటువంటి వాళ్ళ స్టూడెంట్స్ అంటే క్లాస్మేట్స్, బ్యాచ్మేట్స్, వీళ్ళ యొక్క ఒత్తిడి, దాంతో తప్పుదారి పట్టడము, డ్రగ్స్, మందు, మద్యం వీటికి అలవాటు పడడం, పబ్ కల్చర్కి అలవాటు పడడం. ఈ నేపథ్యంలో చిన్ననాడు టీనేజ్లో మొగ్గతొడిగినటువంటి ప్రేమ తర్వాత కాలంలో తప్పుదారి పట్టినటువంటి వైనము, తర్వాత రియలైజేషన్ అయ్యేటప్పటికే దూరం అయిపోయేటటువంటి పరిస్థితులు, వాస్తవికమైనటువంటి పరిస్థితిని, కౌమారంలో ఉండేటటువంటి ప్రేమకు ఉండేటటువంటి అనుబంధాన్ని, ఘర్షణని మనిషి ఇప్పుడు ఎటూ తేల్చుకోలేనటువంటి ఒక చాంచల్యపూరితమైనటువంటి యువతరం నడుస్తుంది. అందువల్ల ఈ యువత ఎలా తప్పుదారి పడుతున్నారు, నిజంగానే ప్రేమించినప్పటికీ కూడా కాలేజీ వయసులో వచ్చేటటువంటి ఆ ప్రలోభాలు కానీ, తర్వాత హై లైఫ్ అంటే లగ్జరీ లైఫ్ గడపాలనేటటువంటి ఆ యాటిట్యూడ్ కానీ, ఫ్రెండ్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ కానీ, వీటి ద్వారా వాళ్ళు చిన్ననాటి అసలైనటువంటి ప్రేమను కోల్పోతూ ప్రలోభాల వెంట పడటము, దీనిని నేపథ్యంగా తీసుకుంటూ బేబీ సినిమా ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని వాస్తవిక పరిస్థితులకి దర్పణం పట్టే విధంగా వచ్చింది. ఆ సినిమాలో చివరి వరకు కూడా ఉత్కంఠభరితంగా ప్రతి సన్నివేశాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతూ ఆ క్రమం అనేటటువంటిది పట్టు బిగింపు అనేటటువంటి దాన్ని పకడ్బందీగా స్క్రీన్ ప్లే చేసినటువంటి దానికి ఉత్తమ స్క్రీన్ ప్లేగా బేబీ సినిమాకి అవార్డు రావడం అనేది మరో చిన్న సినిమాకి లభించినటువంటి ఒక ఆణిముత్యంగా, కీర్తి కిరీటంలో కలికితురాయిగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఇది ఈనాటి పరిస్థితులకి అద్దం పట్టినటువంటి యువతరానికి ప్రతిబింబం లాంటి సినిమాగా మనం బేబీని చెప్పాల్సి ఉంటుంది. ఇక ఇంకో సినిమా విషయానికి వస్తే హనుమాన్ మైథలాజికల్ సోషియో ఫాంటసీ, అంటే పురాణాలు ఇతిహాసాల్లో ఉండేటటువంటి కొన్ని ఘట్టాలని నేపథ్యాన్ని మిళితం చేస్తూ మిక్సప్ చేస్తూ ఈ రోజుల్లో ఉండేటటువంటి అంశాలు, యువతరం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటూ సైంటిఫిక్ రెవల్యూషన్, ఎవల్యూషన్ ద్వారా వచ్చినటువంటి శక్తి, అంటే మానవ శక్తికి దైవ శక్తికి మధ్య జరిగేటటువంటి ఒక సంఘర్షణ. అంటే పిల్లలు చాలా చిన్న పిల్లలకి ఈ రకమైనటువంటి సబ్జెక్ట్స్ అంటే సైన్స్ ఎవల్యూషన్ రెవల్యూషన్లో వచ్చినటువంటి మార్పులు, మనిషి శక్తివంతుడిగా మారడము, మన పురాణ ఇతిహాసాల్లో ఉండేటటువంటి దైవికమైనటువంటి శక్తి, ఈ రెండు శక్తులు సంఘర్షణ పడితే ఎవరిది పైచేయి అవుతుంది. ఇందులో మళ్ళీ కుటుంబం, మానవ సంబంధాలు, వీటన్నిటినీ తీసుకుంటూ చిన్నపిల్లల్ని ఎక్కువగా ఆకర్షించే విధంగా తీసినటువంటి హనుమాన్ సినిమాకి స్పెషల్ ఎఫెక్ట్స్ పరంగాని, యానిమేషన్ పరంగాని ఉత్తమ చిత్రంగా అవార్డు రావడం అనేది ఒక గొప్ప విషయం. నిజానికి ఈ సినిమా కూడా ఈ రోజున మనం చూసాము, సినిమాలన్నీ 500 కోట్లతో తీసాము, 600 కోట్లతో తీసామంటూ చెప్తున్నారు. ఈ సినిమా కేవలం 40 కోట్లతో తీస్తే, పెద్ద నటులు ఎవరు లేకుండా 40 కోట్లతో అన్ని ప్రత్యేకమైన స్పెషల్ ఎఫెక్ట్స్తో తీస్తే ఇది 400 కోట్లు వసూలు చేసింది. అంటే 10 రెట్లు వసూలు చేసినటువంటి సినిమా. అందులోని పెద్ద నటులు ఎవరు లేకుండా ఉత్తర భారతదేశంలోని దక్షిణ భారతదేశంలోని సూపర్ సక్సెస్ అయినటువంటి సినిమా ఇది.
నిజానికి ఈ రోజున థియేటర్లకి కుటుంబ సమేతంగా తీసుకురావడం అనేది కష్టసాధ్యం అవుతుంది. యూత్ ఓరియంటెడ్ ఫిల్మ్ అయితే కనుక కుర్రోళ్ళు, యువత మాత్రము కొన్ని రొమాంటిక్ సినిమాలకి గట్టా వస్తున్నారు. లేదంటే పెద్ద స్టార్ హీరోల సినిమాలు అయితే ఫ్యాన్స్ మాత్రమే పెంచినటువంటి రేట్లు భరిస్తూ వస్తున్నారు. కుటుంబాలు రావడం అనేది కష్టసాధ్యం అవుతుంది. అందువల్ల ఇప్పుడు పిల్లలకి నచ్చేటటువంటి సినిమా తీస్తే కనుక ఆ పిల్లలు మేము చూడాలి అంటే కనుక తల్లిదండ్రులు కంపల్సరీగా వస్తున్నారు. అందువల్ల పిల్లలని నేపథ్యం పెట్టుకుంటూ భారతీయ ఇతిహాసాలని టచ్ చేస్తూ సైంటిఫిక్గా వచ్చినటువంటి శక్తివంతమైనటువంటి రోబో టెక్నాలజీని కూడా మిళితం చేసుకుంటూ తీసినటువంటి హనుమాన్ సినిమాకి స్పెషల్ ఎఫెక్ట్స్ పరంగా అవార్డు రావడము, అందులోనే కేవలం 40 కోట్లతో తీసిన సినిమా అంత సూపర్ డూపర్ సక్సెస్ కావడము అంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమకి ఒక దిశానిర్దేశం చేసినటువంటి అవార్డులుగా మనం చెప్పాలి. మంచి కథాంశం ఎంచుకుంటే అద్భుతమైనటువంటి కథాంశము, యూత్కి సంబంధించి తీసినప్పటికీ కూడా వాస్తవిక పరిస్థితులు వెల్లడయ్యేటటువంటి సినిమా తీస్తే, బేబీ లాంటి సినిమా తీస్తే ప్రత్యేకంగా జాతీయ స్థాయిలోనే గుర్తింపు ఉంటుంది. లేదంటే కనుక సమాజానికి సందేశం ఇస్తూ నేటి అవసరాలని తీర్చేటటువంటి విధంగా యువతరం కానీ మహిళలు కానీ శక్తివంతం కావాలనేటటువంటి bhagavanth kesari లాంటి ఆ సినిమా తీసినా గుర్తిస్తారు. మీరేమీ పాన్ ఇండియాకి వెళ్లాల్సినటువంటి అవసరం లేదు. గ్రామీణ నేపథ్యంలో అతి తక్కువ బడ్జెట్తో తీసినటువంటి సినిమా balagam లాంటి దాన్ని కూడా గుర్తిస్తారు అనేటటువంటి ఒక సందేశం సంకేతం ఇస్తూ టాలీవుడ్ పరిశ్రమ ఎలా నడిస్తే జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకోవచ్చు. కేవలం డబ్బులు పోసేసి వందల కోట్లు పోసే అక్కర్లేదు, స్టార్స్ పెద్ద పెద్ద స్టార్స్ అక్కర్లేదు, కథాంశం బాగుండాలి, తెలుగుదానం ఉట్టిపడేలా ఉండాలి, పురాణ ఇతిహాసాలను గుర్తు చేయాలి, వాస్తవికతకు అద్దం పట్టాలి. ఈ అంశాల ప్రాతిపదికగానే ఈ సినిమాలన్నీ కూడా అవార్డులు తెచ్చుకున్నాయి. వందల కోట్లు పోసినటువంటి సినిమాలు వేటికి కూడా జాతీయ స్థాయిలో అవార్డులు రాలేదు. మనం చూసాము ఇటీవల పుష్ప హీరో అల్లు అర్జున్కి జాతీయ ఉత్తమ నటుడుగా అవార్డు వచ్చినప్పుడు కూడా చాలా విమర్శలు వచ్చాయి. ఎందుకంటే ఒక స్మగ్లర్ పాత్రకి ఎలా ఇస్తారనేటటువంటి విమర్శలు వచ్చాయి. అయితే ఆ నటనలో అతను కనబరిచినటువంటి వైవిధ్యము నటనలో మాత్రమే దృష్టిలో పెట్టుకున్నాం. ఆ పాత్రలో క్యారెక్టరైజేషన్ కానీ పాత్రకు సంబంధించి కానీ మేమేమి ప్రశంసలు ఇవ్వట్లేదు. అతను వైవిధ్యభరితమైనటువంటి నటన పూర్తిగా ఇన్వాల్వ్ అయి చేశాడు కనుక అంటూ జాతీయ చలనచిత్ర అవార్డుల సంఘమే వివరణ ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు చూస్తే కనుక ఆ రకమైనటువంటి పాత్రలు కూడా వెళ్ళక్కర్లేదు. మన తెలుగుదనంతో కూడినటువంటి చిన్న చిన్న సినిమాలు మెసేజ్ ఓరియంటెడ్గా యూత్ని ఆకట్టుకునే విధంగా తీసినా కూడా ఒకవైపు కమర్షియల్ హిట్ కానీ మరోవైపు జాతీయ స్థాయిలో గుర్తింపు పొందవచ్చు అనేదానికి ఈ 71వ చలనచిత్ర అవార్డుల ఉత్సవాన్ని ఒక నిదర్శనగా తెలుగు టాలీవుడ్ పరిశ్రమకి ఒక గైడ్ లైన్స్ ఇచ్చినటువంటి ఉత్సవంగా మనం చూడాల్సి ఉంటుంది.